అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ముందుగా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. అడుగులు ఆగనీకు, గౌతమ బుద్ధుడు చెప్పినటువంటి ఒక మాట ఇక్కడ రాశారు. యుద్ధంలో వేల మంది ప్రత్యర్థులను సంహరించేవాడి కన్నా తన మనస్సును తాను జయించేవాడే అసలైన వీరుడు. స్వీయ నియంత్రణతో తనకు తాను తనను తాను వశపరుచుకోగలిగిన మనిషిని ఎవ్వరూ ప్రభావితం చేయలేరు. సమయాన్ని వృధా చేయడం అంటే నిన్ను నీవు దోపిడీ చేసుకోవడమే. ఇది సంగతి. స్పష్టత ఉంటే సామర్థ్యము వస్తుంది. కొన్ని విషయాలు మనిషి మెదడుకి చురుకు పెట్టే విధంగా కొంత కథనం అనేది రావటం జరిగింది. పంటల బీమా పొడిగింపు, డిఏపిపై అదనపు రాయితీ, బస్తా ఒక వెయ్యి మూడు వందల యాభైకి మించదు, కేంద్ర కేబినెట్ నిర్ణయాలు. వ్యవసాయ రంగం పైన పంటల బీమా పొడిగింపు వీటన్నిటిపైన నిన్న కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని గురించి రాశారు. కక్ష సాధింపు నా లక్ష్యం కాదు, జగన్పై చర్యకు సెకీ ఒప్పందం లడ్డూ లాంటి అవకాశం, అయినా కాలు దోవడం లేదు. అరెస్టు లక్ష్యమైతే అధికారంలోకి రాగానే చేసేవాడిని. వైకాపా ప్రభుత్వం భూ వివాదాల తేనె తుట్టను కది కదిపింది. వాటన్ని వాటిని ఒక్కొక్కటిగా చక్కదిద్దుకుంటూ వస్తున్నాం. విలేకరులతో ఇష్టాగోష్ఠిలో సీఎం చంద్రబాబు వెల్లడి. నిజమేనండి. గత ప్రభుత్వంలో పాలకులు చేసిన తప్పుల్ని పునరావృతం చేయడానికి నేను సిద్ధంగా లేను. నాయకుడు అందరూ చెప్పింది వినాలి. సుస్థిరమైన నమూనా ఏర్పాటు చేయాలి. పార్టీ నలభై ఏళ్లకు పైన మనుగడ సాగించిందంటే దానివల్లే. గత ప్రభుత్వ హయాంలో తీవ్ర వై ఆరోపణలున్న వైకాపా నాయకులు కొందరు ఇప్పుడు కూటమి పార్టీలో ఏదో ఒక విధానంలో చేరడం వల్ల ప్రజల్లో వ్యతిరేకత రాదా అన్న విలేకరుల ప్రశ్నకు సంకీర్ణంలో కొన్ని సమస్యలు ఉంటాయి, వాటిపై మాట్లాడుకుని పరిష్కరిస్తాం అని చంద్రబాబు బదులిచ్చారు. వైకాపా ప్రభుత్వ హయాంలో సెకితో సౌర విద్యుత్ కొనుగోలు ఒప్పందం కుదుర్చుకునేందుకు కోట్ల రూపాయల లంచాలు తీసుకున్నట్టు జగన్పై వచ్చిన ఆరోపణలు ఆయనపై చర్య తీసుకోవడానికి తనకు లడ్డూ లాంటి అవకాశమని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. కక్ష తీర్చుకోవడం, జగన్ను అరెస్టు చేయడమే తన లక్ష్యమైతే అధికారంలోకి రాగానే ఆ పని చేసి ఉండేవాడిని చేసేవాడిని అన్నారు. రాజకీయ కక్ష సాధింపు తన పద్ధతి కాదని, విశ్వసనీయతకు ప్రాణమిస్తానని వైకాపా నాయకులకు తనకు ఉన్న తేడా అదేనని ఆయన తెలిపారు. బుధవారం తెదేపా కేంద్ర కార్యాలయంలో ఆయన విలేకరులతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. సెకీతో ఒప్పందం రద్దు చేస్తారా, జగన్పై విచారణకు ఆదేశిస్తారా అన్న ప్రశ్నకు ఒప్పందం రద్దు చేస్తే జరిమానా కట్టాలి, ఈ దశలో చర్యలు తీసుకోలేం అని పేర్కొన్నారు. జగన్ ప్రభుత్వం భూ వివాదాల తేనె తుట్టను కదిపిందని, వాటిని ఒక్కొక్కటిగా చక్కదిద్దుకుంటూ వస్తున్నామని తెలిపారు. ఇదండి జగన్కి చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి తేడా.
అది తేడా. అది అర్థమైంది కదా. చంద్రబాబు నాయుడు గారు తలుచుకుంటే ఎప్పుడూ అరెస్ట్ చేసి ఉండేవాళ్ళు. ఆయన లక్ష్యం కక్ష సాధింపు కాదు కదా, తనని నమ్మి ఓటేసినటువంటి ప్రజలకు ఏదో ఒకటి చేయాలి అన్నటువంటి మంచి ఆలోచనతో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడిని అనవసరంగా కెలుకుతున్నారు వీళ్ళే. పట్టాలకెక్కిన పోలవరం ఎడమ ఎడమ కాలువ పనులు, పోలవరం ఎడమ కాలువ కాలువ పనులు అయితే పూర్తి పట్టాలెక్కినాయి అంటే మొదలుపెట్టారండి. చూడండి, పోలవరం ఎడమ కాలువ జంగిల్ క్లియరెన్స్ పనులు, నాలుగు ప్యాకేజీలు టెండర్ల ఖాయం, ఖరారు, ఒప్పందాలు పూర్తి, మరో ప్యాకేజీలు ఈ వారంలో ముగియనున్న ప్రక్రియ. ప్రక్రియ అయితే ముగుస్తుంది. పనులు అయితే ప్రారంభించేశారు, త్వరితగతిని చేపడతారు. నాకు తెలిసి ఈ ఐదేళ్లలో పూర్తి చేసే అవకాశం అయితే ఉందండి పోలవరం. రెండు వేల మూడు వందల ఇరవై మూడు కోట్లతో రాజధానిలో పనుల జాతర, టెండర్లు పిలిచిన సిఆర్డీఏ, ఏడీసీ. రాజధాని పనులు కూడా వేగవంతం అవుతున్నాయి. కొత్త సంవత్సర వేడుకలపైకి దూసుకెళ్లిన వాహనం, పది మంది మృతి, ముప్పై మూడు మంది గాయాలు. అమెరికాలో బీభత్సం, అనంతర కాలంలో సారీ అనంతర కాల్పుల్లో ఇద్దరు పోలీసులకు గాయాలు, దుండగుడి కాల్చివేత. అది పరిస్థితి. కొత్త సంవత్సర వేడుకల వేడుకలపైకి దూసుకెళ్లిన వాహనం, ఇది ఆల్రెడీ చూసాం. పట్టాలకెక్కిన పోలవరం పనులు, కక్ష సాధింపు నా లక్ష్యం కాదు. ఇదే రెండు పేజీలో కూడా వచ్చింది. కారు ముందు పడిపోయిన కానిస్టేబుల్, చిత్రంలో పక్కకు పడిపోయిన మరికొందరు. కానిస్టేబుళ్లపై నుంచి దూసుకెళ్లిన కారు, వాహనంలో గంజాయి తరలిస్తున్నట్టు అనుమానాలు. పంటల బీమా పొడిగింపు, రెండు వందల కోట్ల రూపాయలతో మద్యం తాగేశారు. వాబ్బా. రాష్ట్రంలో నూతన సంవత్సర స్వాగత వేడుకల సందర్భంగా మద్యం ఏరులై పారింది. డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ ఒక్కరోజే మందుబాబులు దాదాపు రెండు వందల కోట్ల రూపాయల విలువైన మద్యాన్ని తాగేశారు. అరవై లక్షల మద్యం సీసాలు, పద్దెనిమిది లక్షల బీర్లు ఖాళీ చేశారు. అబ్బో. రాత్రింబవళ్ళు పని కాదు, స్మార్ట్ వర్క్ చేద్దాం. Two thousand twenty five game changer కావాలి, అధికారులతో సీఎం చంద్రబాబు మాటామంతి. పొద్దాక రాత్రింబవళ్ళు పని చేయటం అనేది కాదు, స్మార్ట్ వర్క్. ఏ వర్క్ ఎలా చేయాలనేది మనం కరెక్ట్గా ఆలోచించి వేగంగా నిర్ణయాలు తీసుకోవాలి అని చెప్పి నిన్న జరిగినటువంటి సమావేశంలో, అంటే తన అధికారులు ఎవరైతే ఉంటారో అధికారులతోటి సీఎం చంద్రబాబు నాయుడు గారు మాటామంతి కలిపారనమాట.
అందరికీ మంచి జరగాలని దుర్గమ్మను వేడుకొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెప్పారండి. కొత్త ఏడాదిలో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలని అమ్మవారిని వేడుకున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువైన దుర్గమ్మను ముఖ్యమంత్రి బుధవారం దర్శించుకున్నారు. తొలుత ఆలయ మర్యాదలతో వేద పండితులు ఆయనకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం మేళతాళాల మధ్య దేవాదాయ శాఖ కన్ కమిషనర్ సత్యనారాయణ, ఆలయ ఈవో రామచంద్రమోహన్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రిని అమ్మవారి దర్శనానికి తీసుకెళ్లారు. అక్కడ ప్రజలందరూ బాగుండాలి అని చెప్పి అమ్మవారిని కోరుకోవటం జరిగిందండి సీఎం గారు. గవర్నర్తో సీఎం భేటీ, ఎందుకంటే కొత్త సంవత్సరం కాబట్టి సీఎం భేటీ అవుతారు, మాట్లాడతారు. సీఎం సహాయ నిధికి ఇరవై నాలుగు కోట్ల రూపాయల విడుదల. నూతన సంవత్సరం తొలి రోజున ముఖ్యమంత్రి సహాయ నిధికి సంబంధించిన ఫైల్పై ఉండవల్లి నివాసంలో సీఎం చంద్రబాబు తొలి సంతకం చేశారు. తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న పదహారు వందల మందికి ఇరవై నాలుగు కోట్ల రూపాయలు విడుదల కానున్నాయి. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు తొమ్మిది వేల నూట ఇరవై మూడు మంది బాధితులకు నూట ఇరవై నాలుగు పాయింట్ ఒకటి ఆరు కోట్లు సీఎంఆర్ఎఫ్ నిధులను అందజేశారు. బా సూపర్ అండి. పంతొమ్మిదిన దావోస్కు ముఖ్యమంత్రి, ఆయన వెంట రామ్మోహన్ నాయుడు, లోకేష్, టీజీ భరత్. భారీ పెట్టుబడుల ఆకర్షణ లక్ష్యం. దావోస్కి వెళ్తున్నారండి. నేటి నుంచే విజయవాడ పుస్తక మహోత్సవం. ఓకే, క్యాలెండర్ ఆవిష్కరించిన సీఎం. వ్యవసాయ కనెక్షన్లకు స్మార్ట్ మీటర్ల ఏర్పాటు రద్దు. షిరిడి సాయి ఎలక్ట్రికల్కు మొదటి ఎదురు దెబ్బ. జగన్ ప్రభుత్వంలో పద్దెనిమిది పాయింట్ ఐదు ఎనిమిది లక్షల కనెక్షన్లకు స్మార్ట్ మీటర్ల ఏర్పాటుకు ఆదేశాలు. వృధాగా ఖర్చు ప్రయాస్ వృధా ఖర్చుగా ప్రయాస్ తేల్చిన జగన్కు పట్టలేదు. ఉపశమనం కల్పించేలా కూటమి ప్రభుత్వ నిర్ణయం. వ్యవసాయ కనెక్షన్లకు స్మార్ట్ మీటర్ల ఏర్పాటును రద్దు చేశారండి. ఇది కొద్దిగా మంచిదే. శ్రీ సత్యసాయి, పల్నాడు, ప్రకాశం జిల్లాలో ఫ్లోరైడ్ ప్రభావం అధికం. తెదేపా కార్యాలయానికి తరలి వచ్చిన ప్రజలు అందరినీ పలకరించి శుభాకాంక్షలు తెలిసిన తెలిపిన చంద్రబాబు. ఓకే, సీఎం అధికారిక నివాసంగా ఉండవల్లి గృహం, రాష్ట్ర ఆయుక్తులుగా హైకోర్టు న్యాయమూర్తులు. ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వచ్చారండి, కొత్త సంవత్సరం కావచ్చు, పండగలు కావచ్చు, ఏదైనా సరే ఆ ఉండవల్లి గదిలోనే, ఉండవల్లి ప్యాలెస్లోనే ఎందుకు కూర్చుంటారో తెలీదు, బయటికే రారు. ఆయన వచ్చారంటే కర్ఫ్యూ. రిజిస్ట్రేషన్ విలువల పెంపు ప్రతిపాదనల పునఃపరిశీలన, జిల్లాలకు ఆదేశాలు పంపిన రిజిస్ట్రేషన్ శాఖ. సీఎం హామీ ఇచ్చారు, అధికారులు అమలు చేశారు. ఉపాధికి అవసరమైన పరికరం కావాలని అడిగిన వెంటనే సీఎం దానికి సంబంధించి గంటల వ్యవధిలోనే ఆ వస్తువును అందజేసేలా చేశారు. పల్నాడు జిల్లా నర్సాపేట మండలంలోని ఎల్లమందలో పింఛన్ల పంపిణీ సందర్భంగా ఉల్లంగల ఏడుకొండల ఇంటికి సీఎం చంద్రబాబు వెళ్లారు. ఆ కుటుంబ పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. ఎయిర్ కంప్రెషర్ గాలి మిషన్ నడుపుతూ వచ్చిన డబ్బులతో తన పింఛన్తో కుటుంబాన్ని నెట్టుకొస్తున్నామని సీఎంకు ఏడుకొండలు తెలిపారు. ఎయిర్ కంప్రెషర్ పాతదైందని కొత్తది కావాలని కోరారు. ఆరోగ్య పరిస్థితి బాగోలేక పనులకు వెళ్ళలేకపోతున్నాడని, ఎలక్ట్రికల్ దుకాణం ఏర్పాటుకు సాయం చేయాలని ఆయన కుమారుడు సురేష్ కోరారు. స్పందించిన ముఖ్యమంత్రి వెంటనే బీసీ కార్పొరేషన్ కింద ఐదు లక్షల రూపాయల చెక్కును ఆ రోజే అందజేశారు. సీఎం హామీ మేరకు కలెక్టర్ అరుణ్ బాబు, ఆర్డీఓ మధులత, తహసీల్దార్ వేణుగోపాలరావు బుధవారం ఏడుకొండల ఇంటికి వెళ్లి ఎయిర్ కంప్రెషర్ అందజేశారు. చూడండి ఎంత చక్కగా ప్రతి ఒక్క పని అమలవుతుందో. ఇప్పటికైనా తెలుసుకోవాలి కొంతమంది, ఇంకా వైకాపా భజన చేసేటటువంటి మూర్ఖులు. గొంతు కోసి చంపాడంట. హోటల్ గదిలో ఆగ్రా యువకుడి ఘాతుకం, స్థానికుల వేధింపులే కారణమని సెల్ఫీ వీడియో. అయ్యో పసిప్రాణం. బోరుబావిలో పది రోజులు మృత్యువుతో పోరాడి ఓడిన చిన్నారి. రాజస్థాన్లో జరిగిందండి ఘటన. కేసు పెడతాం అంతే, అరెస్టు మాత్రం చేయం. కోర్టుకెళ్లి ఉపశమనం పొందేదాకా వేచి చూస్తుంటాం. రేషన్ బియ్యం మాయం కేసులో పేర్ని నాని పట్ల పోలీసుల తీరు. మేం కేసు పెడతాం అంతే, అరెస్టు మాత్రం చేయం. మీరు కోర్టుకెళ్లి ఉపశమనం పొందే వరకు వేచి చూస్తుంటాం అన్నట్లుగా ఉంది కృష్ణా జిల్లా పోలీసుల తీరు. రేషన్ బియ్యం మాయం కేసులో కర్త కర్మ క్రియగా వ్యవహరించిన మాజీ మంత్రి వైకాపా నాయకుడు పేర్ని నాని పట్ల తొలి నుంచి పోలీసులు అవలంబిస్తున్న విధానాన్ని చూస్తే ఎందుకింత మెతక వైఖరి అనే అనుమానాలు కలుగుతున్నాయి. నాని తన భార్య పేరిట నిర్మించిన గోదాంలో పౌర సరఫరాల శాఖ నిల్వ ఉంచిన బియ్యం మాయమైన విషయం వెలుగులోకి వచ్చి నెలపైనే గడిచింది. కేసు నమోదు చేసి ఇరవై రోజులు దాటిపోయాయి. అయినా మొదట్లో నానిని కేసులో నిందితుడిగానే చేర్చలేదు. కేసు తవ్వుతున్న కొద్దీ ఆయన ప్రమేయం మరింతగా బయటపడుతుండటంతో తప్పనిసరి పరిస్థితుల్లో గత నెల ముప్పైన నానిని ఆరో నిందితుడు ఏ సిక్స్గా పోలీసులు చేర్చారు. ఆ రోజు రాత్రి ఏడు గంటల వరకు నాని మచిలీపట్నంలోని ఆయన నివాసంలోనే ఉన్నారు. ఈ విషయం తెలిసి పోలీసులు అటువైపు కన్నెత్తి చూడలేదు, అదుపులోనికి తీసుకునేందుకు ప్రయత్నించలేదు. రాత్రి రెండు గంటల సమయంలో నానిని అరెస్ట్ చేయడానికి ఆయన ఇంటికి వెళ్లారు. తనను ఏ సిక్స్గా నమోదు చేశాడని అప్పటికే తెలుసుకున్న నాని పోలీసులు రాకకు కొన్ని గంటల ముందే మచిలీపట్నం నుంచి పరారయ్యారు. ఇదండి పరిస్థితి. మరి పోలీసులు ఎందుకు అలా చేస్తున్నారో తెలియదు. పేర్ని నానికి ఇంకా ఎందుకు కొమ్ము కాస్తున్నారో తెలియదు.
బియ్యం పాపం మా మేనేజర్దే, పోలీసుల విచారణలో పేర్ని జయసుధ. అంటే వాళ్ళ కుటుంబం బాగుండాలి, అక్కడ పనిచేసేటటువంటి మేనేజర్లని నాశనం అయిపోయినా పర్లేదు, వాళ్ళ మీద తోసేస్తారనమాట. పేదల బియ్యం మాయం కేసులో ప్రధాన నిందితురాలైన మాజీ మంత్రి వైకాపా నేత పేర్ని వెంకటరామయ్య అంటే పేర్ని నాని భార్య జయసుధ బందరు తాలూకా పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరయ్యారు. ఈ కేసుకు సంబంధించి గోదాం మేనేజర్ మానస్ తేజ్ గురించి లక్షల్లో జరిగిన బ్యాంకు లావాదేవీలు, ఫోన్ కాల్స్, వేబ్రిడ్జ్ ట్యాంపరింగ్ తదితర విషయాల గురించి రెండున్నర గంటల పాటు విచారణాధికారి యేసుబాబు నలభై ఐదు ప్రశ్నలు స్పందించారు. తనకు ఆరోగ్యం బాగాలేకపోవడంతో గోదాముల బాధ్యత మేనేజర్ మానస్ తేజ్ చూసుకున్నారని, తనకు తెలియకుండా బియ్యం పక్కదారి పట్టించారంటూ మేనేజర్పై జయసుధ నెపాన్ని నెట్టివేసినట్లు తెలుస్తోంది. అది పరిస్థితి. ఒక ఒకరిని బలిపశువుని చేశారనమాట. ఇరవై ఒక్క రోజుల్లోనే నాలా ఎన్ఓసీల జారీ, ఆర్డీఓ జాప్యం చేసిన అనుమతి ఇచ్చినట్లే. త్వరలో ప్రభుత్వ ఆదేశాలు, ఫీజు తగ్గింపు విఘ్నలపై విజ్ఞప్తులపై పునఃపరిశీలన. కటకటాల్లోకి ఖాళీ నాని అనుచరుడిని అరెస్ట్ చేసిన పోలీసులు పది రోజులు రిమాండ్ విధించిన న్యాయస్థానం. ఖాళీని అరెస్ట్ చేసి ఆసుపత్రికి తరలిస్తున్న పోలీసులు. ఇది పరిస్థితి. పందెం కోడి బరికి రెడీ, పండగ వస్తుంది కదండి. క్యాన్సర్ను జయించిన శివరాజ్ కుమార్, భార్య గీతతో కలిసి మాట్లాడుతున్న శివరాజ్ కుమార్, అబ్బా అదృష్టవంతుడు. అప్పట్లో నిధులు మళ్లించారు, ఇప్పుడు భారం పడుతుంది. కేంద్ర నిధులకు లెక్క చూపని వైకాపా సర్కారు విజయవాడ, గుంటూరులో నిలిచిపోయిన పలు పనులు వాటికి పూర్తికి వాటి పూర్తికి వెయ్యి కోట్ల రూపాయలు అవసరమని తేల్చిన అధికారులు. కేంద్రం నుంచి రాష్ట్రాన్ని డెవలప్ చేసుకోవడం కోసం నిధులు వస్తాయండి. ఆ నిధుల్ని దారి మళ్లించారు గత వైకాపా ప్రభుత్వం. చేయవలసినటువంటి పనులు చేయకుండా దానికి సంబంధించినటువంటి లెక్కలు, ఆ నిధులకి సంబంధించినటువంటి లెక్కలు ఇప్పటివరకు కూడా చూపించలేదంట, ఎంతైనా ఏంటి అనే లెక్క. మరి కేంద్రం నుంచి నిధులు మరి అప్పట్లోని లెక్కలు తేల్చకపోతే ఇప్పుడు మరలా ఇవ్వాలంటే కష్టమైపోతుంది కదా. అది పనులన్నీ అలాగే ఉండిపోయినాయి. వైకాపా చేసినటువంటి పని ఏదైతే ఉందో దానికి ఇప్పుడు మనందరం కూడా భారం అనుభవిస్తున్నాం అనమాట. తిరుమలలో భక్తుల సొత్తు స్వాహ, దొరికిన వస్తువులను పప్పు బెల్లాల్లో పంచిన వైనం. వైకాపా హయాంలో కమాండ్ కంట్రోల్ అధికారి నిర్వాకం. సొత్తు ఎవరైనా కాజేస్తే నేరం దొంగల నుంచి పట్టుకున్న సొత్తుతో పాటు భక్తులు మరిచిపోయిన వస్తువులు తిరిగి అప్పగించాల్సిన అధికారులే వాటిని వాడుకుంటే ఏమనాలి? వైకాపా హయాంలో హయాంలో ఎలాగే ఓ అధికారి ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. తిరుమలలో దొరికిన వస్తువులను రికార్డుల్లో నమోదు చేయకుండా ఆయన స్వాహా చేసినట్లు విజిలెన్స్ విచారణలో వెలుగు చూసిన కప్పిపుచ్చి సొంత శాఖకు పంపారు.
తిరుమలలో కమాండ్ కంట్రోల్ విభాగం అత్యంత కీలకమైంది. శ్రీవారి భక్తులు అనేక మంది తమ వస్తువులు, ఆభరణాలు, నగదును పలు ప్రాంతాల్లో మర్చిపోతుంటారు. ఇందులో కొన్నింటిని దొంగలు కాజేస్తుంటారు. మరికొన్నింటిని సీసీటీవీ ఫుటేజీలతో ఫుటేజీల్లో అధికారులు గుర్తించి కమాండ్ కంట్రోల్ కేంద్రానికి చేర్చి రికార్డుల్లో నమోదు చేస్తుంటారు. భక్తులు ఎవరైనా ఫిర్యాదునిస్తే విచారించి వస్తువులు తిరిగిస్తుంటారు. ఇది పరిస్థితి. కానీ ఆ అధికారి అదేం చేయకుండా తానే దిగమింగాడంట. తలలోంచి బాణాసంచా దూసుకెళ్లి వ్యక్తి మృతి. నూతన సంవత్సర వేడుకల్లో అపశృతి. బా, తలలోంచి దూసుకెళ్ళిందంటండి. దువ్వాడ. విశాఖ కేంద్ర కారాగారం కిటకిట. సామర్థ్యం తొమ్మిది వందల యాభై మంది ఖైదీలే అంట. రెండు వేలకు పైగా ఉన్నారు ఇప్పుడు. అధికారులకు సవాలుగా మారిన పర్యవేక్షణ. అది పరిస్థితి. వైకాపా హయాంలో పన్నెండు వేలకు పైగా బడుల్లో ఒక్క టీచరే. సెకండరీ విద్యలో పది శాతానికి పైగా విద్యార్థులు చదువుకు దూరమయ్యారు. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన యూడైస్ ప్లస్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నివేదికలో వెల్లడి. తీసుకొని విద్యుత్తుకు తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయల చెల్లింపు. పీపీఏల సమీక్షల సమీక్ష పేరుతో జగన్ ప్రభుత్వం హడావుడి చేసిన ఫలితం. మస్ట్ రన్ నిబంధన అతిక్రమించడమే కారణం. ఎఫ్పిపిసిఏ పేరుతో ప్రజలపై భారం. ఎఫ్పిపిసిఏ చెప్పాను కదండి, ఆ పేరుతోటి గత ప్రభుత్వంలోనే భారం పడింది మనకి. కానీ ఆ నింద ఇప్పుడు వీళ్ళపైన వేస్తున్నారనమాట. కేంద్రంలో మోడీ, ఆంధ్రాలో బాబు ఒక కథనం రాశారు. ఇవండి ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇంకా సాక్షిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో ఒకసారి చూద్దాం. కష్టాలు చెబితే కస్సుబుస్సు, ఫలితం లేని రెవెన్యూ సదస్సులు, మళ్లీ కలెక్టరే కలెక్టరేట్లకు జనం పరుగులు. అందిన అర్జీలు ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షలు, సదస్సుల్లో పరిష్కరించినవి పన్నెండు వేలు మాత్రమే. అది పరిస్థితి. అవే సమస్యలతో పరిష్కార వేదికల వద్దకు పోటెత్తున్న బాధితులు పోటెత్తుతున్న బాధితులు ఇక్కడ ఎవరున్నారు? ఎవరో కొంతమంది ఏదో పని మీద వచ్చి ఉంటారు. అంటే ఎవరో రెవెన్యూ సదస్సులకు రావట్లేదని చెప్పే ఉద్దేశం ఇది. ఓకే ఓకే అర్థమైంది. అన్నదాతకు అండగా కేంద్ర కేబినెట్ నిర్ణయాలంట. హంద్రినేవా చుక్కాని లేని వా నావా. కాలువ సామర్థ్యం ఆరు వేల మూడు వందల క్యూసెక్కులకు పెంచిన వైఎస్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆరు వేల నూట ఎనభై రెండు పాయింట్ రెండు కోట్లతో చేపట్టిన పనులు రద్దు చేసిన చంద్రబాబు సర్కార్. సరేనంటేనే సై, లేదంటే మైకా క్వార్జ్ లీజుకి అనుమతులు నై. ఏదో రాశాడు, ప్రాసు కుదిరిందని ఏదేదో రాయబోతాడు. పిచ్చపలకలు.
స్వదేశానికి గుడ్ బై. పదమూడేళ్లలో భారత పౌరసత్వం వదులుకున్న పద్దెనిమిది లక్షల మంది ప్ర ప్రవాసులు. కొత్త ఏడాది అందరికీ ఆనందం తీసుకురావాలి వైఎస్ జగన్. అబ్బా, నీలాంటి వాడు ఉంటే ఏం ఆనందాలు వస్తాయిరా సామె. కిక్కు కిక్కు కొత్త సంవత్సర వేడుకల్లో ఏర్లై పారిన మద్యం. నడి రోడ్డుపై అన్నదాతకు అవమానం. ఆహా. ఓకే, ఇవన్నీ సాక్షిలో వచ్చినటువంటి వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో ఒకసారి పరిశీలిద్దాం, ఒకసారి చూద్దాం మనం ఆ వార్తలు. తల్లిని నలుగురు చెల్లెలను చంపేశాడు. గొంతు మణికట్టు కోసి హత్యలు. యూపీలోని లక్నోలో ఘటన. హత్యల తర్వాత హంతకుడి వీడియో. స్థానిక భూమాఫియా ఆగ్రాలోని మా ఇంటిని ఆక్రమించుకుంది. నా చెల్లెలను హైదరాబాదు హైదరాబాదులో అమ్మే కుట్ర. మేము హిందూ మతంలోకి మారాలనుకున్నాం. వీడియోలో వ్యాఖ్యలు. అన్ని కోణాల్లో పోలీసులు దర్యాప్తు. అబ్బా, రెండు వందల కోట్లు తాగేశారంట. మోయలేనన్ని పాపాలు, అవన్నీ మేమే మోయాలంటే కుదరదు చంద్రబాబు. జగన్ హయాంలో సర్వం నాశనం. రాత్రి రాత్రే సరిదిద్దలేం, కొంత టైం పడుతుంది. ఆర్థిక పరిస్థితి కుప్పకూలిన పళ్ళ బిగువున లాక్కొస్తున్నాం. జగన్ మళ్ళీ వస్తే ఎలాగని పారిశ్రామికవేత్తలు అడుగుతున్నారు. ఇక రానే రాడని చెబుతున్నాం. ఆరు నెలల్లో నాలుగు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు సాధించాం. రాష్ట్ర చరిత్రలో ఇదో రికార్డు. విద్యుత్ ధర నాలుగు రూపాయల ఎనభై పైసలకి తగ్గించేందుకు కృషి చేస్తున్నాం. అదానీ వ్యవహారంలో తుది నివేదిక కోసం చూస్తున్నాం. ఇక ఆకస్మిక తనిఖీలు ఉంటాయి. ప్రభుత్వ వేగం పెంచుతాం. మీడియాతో ముఖ్యమంత్రి Chandrababu chitchat. Bank manager ఉడఫ్ ఉరఫ్ లేడీ రౌడీ షీటర్. హడలెత్తిస్తున్న ప్రభావతి క్రైమ్ హిస్టరీ. బ్యాంకులో పనిచేస్తుండగా బంగారం చోరీ. దీంతో ఉద్యోగం నుంచి ఉద్వాసన. స్వగ్రామం మర్రిబంధం చేరుకునే అరాచకాలు. ఆగడాలు భరించలేక రౌడీ షీట్ తెరిచిన పోలీసులు. తాజాగా జనసేన నేతపై దాడి కేసుతో ఘటనతో కలకలం. చేతులు కట్టేసి కుటుంబంతో కలి కలిసి కొట్టిన ప్రభావతి. స్పృహ తప్పిన స్పృహ తప్పిన నేతను ఆసుపత్రికి చేర్చిన గ్రామస్తులు. వాహనంతో జనంపైకి దూసుకెళ్లి ఆపై కాల్పులంట. గోదాం వ్యవహారాలన్నీ మేనేజరే చూసుకున్నారు. మా మంచి మేడం తమను విడిచి వెళ్ళొద్దంటూ ఏడుస్తున్న విద్యార్థులు కన్నీళ్లు తుడుచుకుంటున్న ప్రధానోపాధ్యాయురాలు విజయగౌరి.
డిఎస్పీ పదోన్నతుల్లో సీమ సిఐలకు అన్యాయం. రాయలసీమ పోలీసులపై సీతకన్ను. ఇతర ప్రాంతాల వారికి ప్రమోషన్లు. సానుకూలం కాకుంటే న్యాయ న్యాయ పోరాటానికి సిద్ధం. జాబితాపై సర్కిల్ ఇన్స్పెక్టర్ల గుర్రు. పెంపుడు కుక్క మృతి అంట, యజమాని ఆత్మహత్య అంటండి. వెరైటీ అండి బాబు వీళ్ళ. ఇవండి మూడు పత్రికలు వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.